జయశ్రీ కుసుమహరనాథ్. కుసుమహరనాథ మహాప్రభుని హృదయామృతము పాగల్ హరనాథ్ లేఖావళి నాలుగులో ఒకటవ భాగము ఎనిమిదవ లేఖ. బాబా శ్రీయుక్త కైలాస చంద్రదత్త సిల్చార్. ఈ ప్రపంచములోని సర్వము నీడలను పట్టుకునే ఆట వంటిదే. మనం దేనిని పట్టుకుందామని ముందుకు వెళ్ళినా అది మనకు అందకుండా మనకన్నా ముందుకు ఇంకా ముందుకు పరువెత్తుకుపోతుంది. అందువలన అన్నింటినీ మరచిపోయి దేనిని పట్టించుకొనకుండా కేవలం కృష్ణనామాన్నే ఆశ్రయించండి. అలా అయితే మిక్కిలి దృఢమైన ఆశ్రయం లభ్యం కావటంలో సందేహం లేదు. బాబా, ఈ విషయాన్ని గురించి ఇంకా అతిగా వ్రాయాల్సిన అవసరం కనిపించటం లేదు. నామస్మరణ వలన కలిగే సత్ఫలితాలను మీరే స్వయంగా గమనించి అర్థం చేసుకోగలుగుతారు. ఈ విషయాన్ని గురించి ఇతరులెవ్వరూ తెలియచేయనవసరం లేదు. బాబా, అలాంటి శాంతిధామం మరొకటి లేనే లేదు. దృఢచిత్తంతో దానినే ఆశ్రయించండి, కృతార్థులవుతారు. మీ ఆరోగ్యము, ప్రేమమయి అయిన అమ్మ ఆరోగ్యము ఎలా ఉన్నది? ఈ అనాథ శిశువుపై తన అనురాగాన్ని చూపటంలో లోపం చేయవద్దని ఆమెతో చెప్పండి. నా తప్పులు వందలాదిగా ఉన్నా వాటినన్నింటినీ క్షమించి మా అమ్మ తనకు స్వభావసిద్ధమైన ప్రేమను నాపై నిలిపి ఉంచునుగాక. ఇంతకన్నా నాకు ఇంకొక ప్రార్థన ఏదీ లేదు. నాయనా, మరుగున ఉండి కూడా నన్నింతగా హృదయపూర్వకంగా ప్రేమించే వారినందరినీ ఒకమారు కండ్లారా చూడాలని చాలా అభిలాషగా ఉంది. నా ఈ అభిలాషను కృష్ణుడు ఫలవంతం చేస్తాడో లేదో తెలియదు. మిమ్మల్ని అందరినీ ఒక పర్యాయం కలుసుకొని ఎప్పటికీ నా హృదయతాపం తీర్చుకోగలనో.
మీ అనురాగమునకైన కుమారుడు హర. కుసుమహర కుసుమహర కుసుమహర.